ఈ వీడియోలో నేను కామాక్షి దీపం అంటే ఏంటి, కామాక్షి దీపం ఎలా వెలిగించాలి, అసలైన కామాక్షి దీపం ఎలా ఉంటుంది, కామాక్షి దీపం వెలిగించాలి అంటే మనం ఇంట్లో పరంపరగా వచ్చి ఉండాలా, కామాక్షి దీపం ఇంటిలో పెట్టుకున్నప్పుడు ఎటువంటి నియమనిష్టలు పాటించాలి, కామాక్షి దీపం ఎప్పుడు కొనుక్కోవాలి, మీ ఎలా కనుక్కోవాలి, ఏ తిథిలో కనుక్కోవాలి, ఏ దిక్కును వెలిగించాలి అంటే ఏ దిక్కును చూస్తూ ఉండేలా చూడాలి, అదేవిధంగా మాంసాహారం తినొచ్చా, ఏటి సూతకంలో ఉన్నటువంటి వారు ఈ కామాక్షి దీపాన్ని వెలిగించుకోవచ్చా, సకల దేవతా స్వరూపమైనటువంటి కామాక్షి దీపం గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. ముఖ్యంగా కామాక్షి దీపం అనేది ఇప్పుడు ప్రత్యేకంగా వచ్చింది కాదండి, పూర్వకాలం నుంచి ఈ కామాక్షి దీపం అనేది ఉంది. పూర్వకాలంలో ఇళ్లల్లో కరెంట్ లేనప్పుడు ఈ కామాక్షి దీపాన్ని హాల్లో వెలిగించుకుంటూ ఉండేవాళ్ళు. ప్రతి ఇంటిలో కూడా హాల్లో నందాగుడు అనేటివి ఉండేదండి. ఒక చిన్నగా గూడులా ఉండేదండి. ఆ గూడులో సాయంత్రం అయ్యే సమయానికి స్త్రీలు చక్కగా ఈ కామాక్షి దీపాన్ని భక్తి శ్రద్ధలతో వెలిగించి దండం పెట్టుకునేవాళ్ళు. ఇంటికంతా కూడా వెలుగుని ఇచ్చేది ఈ కామాక్షి దీపం. అసలు కామాక్షి దీపం అంటే ఏమంటే, అష్టాదశ శక్తి పీఠాలు ఉన్నాయి కదా, ఆ అష్టాదశ శక్తి పీఠాలలో కంచి క్షేత్రం కూడా ఉందండి. ఆ కంచి కామాక్షి దేవి ఈ దీపంలో కొలువై ఉండి కుటుంబాన్ని రక్షిస్తుంది అని పెద్దలు నమ్మేటువంటి వారు. కామాక్షి అమ్మవారు, కా అంటే సరస్వతీదేవి, కా అనేటువంటి అక్షరానికి సరస్వతీదేవి అని కూడా బ్రహ్మశక్తి అండి. మా అంటే విష్ణు శక్తి, లక్ష్మీదేవి. ఆహా, కామాక్షి దేవికి ఒక కన్ను సరస్వతీదేవి, ఇంకొక కన్ను లక్ష్మీదేవి. మనం కామాక్షి దేవాలయానికి వెళితే అమ్మవారు రెండు కళ్ళతో మనల్ని చూస్తుంది. మనం ఏదైనా చూడాలంటే రెండు కళ్ళతో చూస్తాం కదా, చూసినప్పుడు సరస్వతి అనుగ్రహం, లక్ష్మీదేవి అనుగ్రహం రెండు కలుగుతాయి. అక్షి అంటే కన్ను, రెండు కళ్ళల్లో ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపమైనటువంటి అమ్మవారు కొలువై ఉంటారు. అందుకే కామాక్షి దేవి చాలా శక్తివంతమైనటువంటి దేవత అండి. శివుణ్ణి పెళ్లి చేసుకోవడానికి కంచి క్షేత్రంలో అమ్మవారు శివలింగాన్ని ప్రతిష్టాపన చేసి అమ్మవారు చక్కగా స్వామివారిని పూజించింది అని కూడా చెప్తారు. ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే, కంచిలో ఉన్నటువంటి కామాక్షి దేవాలయం ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేవాలయ కంటే కూడా ముందే వెలిగిస్తారండి దీపం.
ఆ తరువాత అన్ని దేవాలయాలు కూడా మూసివేసిన తరువాతే ఆ కంచి కామాక్షి దేవాలయాన్ని క్లోజ్ చేస్తారని చెప్పి మనకు పెద్దలు చెబుతూ ఉంటారు. అలాంటి కామాక్షి దీపం, కామాక్షిదేవి దేవతలకు శక్తిని ప్రసాదించేటువంటి మహాశక్తివంతమైనటువంటి దేవత. అటువంటి కామాక్షి దేవిని ఈ దీపంలో పెట్టుకుని పూజించడం ద్వారా అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి కామాక్షి దీపాన్ని ప్రతి ఇంటిలో కూడా పెట్టుకుని పూజించడం మంచిది. ఎందుకంటే అమ్మవారు ఈ జగత్తుకంతా కూడా అమ్మవారు తల్లి. అటువంటి తల్లిని మనం ఇంటిలో పెట్టుకునటం చాలా శుభప్రదం. అమ్మవారు మన ఇంటిలో ఉంటే అందరి దేవతలు మన ఇంటిలో ఉన్నట్టే. ముఖ్యంగా కామాక్షి దీపం ఎలా ఉంటుంది అంటే అమ్మవారు చేతిలో చెరుకు పట్టుకొని ఉంటుందండి. అమ్మవారు చేతిలో చెరుకును పట్టుకొని ఉంటుంది. అది అలా ఉండేటువంటిది అసలైన కామాక్షి ఇదండి. కంచిలో దొరుకుతుంది, అలాగే పూజా స్టోర్స్లో కూడా దొరుకుతుంది. అది వెండిలో అయినా సరే, ఇత్తడిలోనైనా సరే, ఈ రెండు లోహాలలో ఏ లోహాలలో అయినా సరే కామాక్షి దీపాన్ని మనం ఇంట్లో తెచ్చిపెట్టుకోవచ్చండి. వంశపారంపర్యంగా వచ్చి ఉంటే దాన్ని వెలిగించుకోవచ్చు, లేకపోతే మనం తీసుకుని కూడా ఇంట్లో వెలిగించుకోవచ్చండి. ఇంక రెండవది గజలక్ష్మి దీపం. ఇక్కడ ఇంకొకటి గజలక్ష్మి దీపం. లక్ష్మీదేవి తామర పుష్పంలో కూర్చొని ఏనుగులు తొండంతో నీరు పోస్తూ ఉన్నట్లుగా ఉంటుందండి. అది గజలక్ష్మి దీపం అని చెప్పి అంటూ ఉంటారు. ఇది కూడా చాలా శుభప్రదమైనదండి. ఇక మూడవది ఇంకొకటి ఏంటంటే అష్టలక్ష్మీ దీపం అండి. ఈ 8 మంది లక్ష్మీదేవులు కొలువై ఉంటారండి ఆ దీపంలో. దాన్ని అష్టలక్ష్మీ దీపం అని కూడా అంటూ ఉంటారు. అది కూడా చాలా శుభప్రదమైనది. ఇక నాలుగవది ఏంటంటే మధ్యలో విఘ్నేశ్వరుడు ఉంటాడు, చుట్టూ అష్టలక్ష్ములు కూడా ఉంటారండి. దీన్ని విఘ్నహర లక్ష్మి దీపం అంటూ ఉంటారండి. ఇది కూడా పెట్టుకున్న మంచిదేనండి. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే లక్ష్మీ కుబేర దీపం అండి. ఇది కూడా కొంతమంది ఇంట్లో పెట్టుకుని వెలిగిస్తూ ఉంటారండి. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే గోవింద దీపం అంటే లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి దీపం అని కూడా అంటారు. స్వామివారికి అటు ఇటు గరుత్మంతులు, ఆంజనేయ స్వామి వారు కూడా కొలువై ఉంటారండి. ఈ దీపాలలో ఏ దీపమైనా సరే కూడా మనం కామాక్షి దీపంగా యూజ్ చేయొచ్చు. అంటే కామాక్షి మాకు దొరకలేదని చెప్పి బాధపడద్దు. ఎందుకంటే మన ఇంటిలో ఏది ఉంటే దానిలోనే మనం అమ్మవారిని చూసుకుని దీపాన్ని వెలిగించుకున్నట్లయితే ఆ అమ్మవారి అనుగ్రహం మనకి ఖచ్చితంగా కలుగుతుంది. గజలక్ష్మి అయినా, అష్టలక్ష్మి అయినా, కామాక్షి దీపమైనా, ఏదో ఒక్క దీపం వెలిగించి అందులోనే మనం అమ్మవారిని చూసుకోవాల్సి ఉంటుంది. యద్భావం తద్భవతి. మనం ఎలా, మన దృష్టి ఎలా ఉంటుందో మన సృష్టి కూడా అలానే ఉంటుందండి. అమ్మవారు ఎక్కడ ఉండరు, ఆ జ్యోతి స్వరూపంలో అమ్మవారు మనకి దర్శనం ఇస్తూ ఉంటారు. కాబట్టి మనం వెంటనే ఇంటిలోని దీపాన్ని పక్కకు తీసేసి కొత్తగా దీపాన్ని పెట్టుకోవడానికి విపరీతంగా డబ్బులు ఖర్చు చేయాల్సిన అవసరం లేదండి. పూజలన్నీ కూడా మనం భగవంతునికి దగ్గర అవ్వడానికి మాత్రం చేస్తాం, కానీ మన దగ్గర ఉన్న డబ్బును పోగొట్టుకోవడానికి చేసేది కాదండి. ముఖ్యంగా కామాక్షి దీపాన్ని పూర్వం కొత్త కోడలు ఇంటికి వచ్చేటప్పుడు కొత్త కోడలి చేతిలో అత్తగారి ఈ దీపాన్ని పెట్టి అందులో నేతిని పోసి చక్కగా వత్తిని వెలిగించి దీపాన్ని వెలిగించి, అమ్మ ఈ దీపాన్ని పెట్టుకొని కుడికాలు ఇంటికిలోకి పెట్టి రామ్మ అని చెప్పేవారు. పరంపరంగా ఇచ్చేటువంటి వారు. ముఖ్యంగా ఈ విధంగా అలాగా ఇస్తూ ఉండేవాళ్ళండి. అలాగే ఇప్పుడు మా అత్తగారు ఇస్తే తీసుకుంటారు. తర్వాత మళ్ళీ మనకి పుట్టే పిల్లలకు కానీ అలాగా తర్వాత లేదు అంటే ఇంక మనకు పరంపరంగా అత్తగారు కానీ తల్లిగారు కానీ ఈ దీపాన్ని ఇచ్చి ఉంటే దాన్ని వెలిగించుకోవడం చాలా మంచిదండి. లేదు అనుకుంటే ఎవరు ఇవ్వలేదు మాకు వెలిగించుకోవాలని ఎవరైనా గిఫ్ట్గా ఇస్తే తీసుకుంటే చాలా మంచిది. వారు కూడా ఎవరు గిఫ్ట్గా ఇవ్వకపోయినా మీరు తెచ్చుకొని దీన్ని వెలిగించుకోవచ్చండి. ముఖ్యంగా ఏంటంటే మా అత్తగారు వెలిగించలేదు, మా అమ్మగారు వెలిగించలేదు, మేం చేసుకోవచ్చా అనే వంశపారంపర్యంగా చేయట్లేదు కదా, మరి మేం చేసుకోవచ్చు అనేటువంటి ఉంటుంది. ఆ టైంలో వాళ్ళ కాలంలో ఈ కొన్ని కొన్ని ఉండేవి, కానీ వాళ్ళు యూస్ చేస్తారు. వాళ్ళు మిక్సీలు ఉండే ఒక విషయం చెప్పాలంటే అప్పుడు మిక్సీలు ఉండేవి కాదు, వాళ్ళు రోలుతో చేసేవాళ్ళు. తర్వాత కూరగాయలు వళ్ళిపోతే పాడేసేవాళ్ళు. మనం ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోగలుగుతాం. అలా అని చెప్పి పరంపర లేదని చెప్పి మనం చేయడం ఏ పనిలో మానేయలేదు కదండి. వాళ్ళకు ఆ పరంపర లేకపోతే మేము పెట్టుకోవచ్చా అంటే పెట్టుకొని చేసుకోవచ్చు. అది పెద్ద ప్రాబ్లం అయితే ఏం కాదండి. మనం కామాలక్ష్మీదేవి యొక్క మహత్యం మనకు తెలిసింది కాబట్టి కామాక్షిదేవిని తీసుకువచ్చి ఇంట్లో మనం వెలిగించుకోవచ్చు, వంశపారంపర్యంగా లేకపోయినా అది చాలా శుభప్రదం. మరి ఎప్పుడు తెచ్చుకోవాలి అంటే ఏకాదశి తిథి రోజున కామాక్షి దీపం కొని తెచ్చుకుంటే చాలా శుభప్రదం. తక్కువ డబ్బుతోనే తెచ్చుకోవాలి. విపరీతమైన డబ్బు తెచ్చుకుంటే వెండి దీపమే కావాలని లేదు, పంచలోహమైనా పర్వాలేదు, ఇత్తడిదైనా పర్వాలేదు, తీసుకుని రావచ్చు. పంచమి తిథి రోజు తీసుకుని వస్తే కూడా చాలా శుభప్రదం. ముఖ్యంగా ఏకాదశి పంచమి రెండు కుదరట్లేదు అంటే మీరు గురువారం రోజున తెచ్చుకున్నట్లయితే చాలా శుభప్రదం అండి.
గురువారానికి లక్ష్మీవారం అని పేరు కాబట్టి ఆ రోజున మనం గురువారం రోజున కూడా తీసుకొచ్చుకున్నట్లయితే మనకి విశేష ఫలితం. స్నానం చేసుకుని వెళ్ళి చక్కగా ఆ దీపాన్ని మనం ఇంటికి తీసుకొచ్చుకోవచ్చండి. అదేవిధంగా కామాక్షి దీపాన్ని ఎవరైనా ఏ కులం వెలిగించాలి, ఏ మతమైనా వెలిగించాలి అని అనుమానాలు ఉంటే ఎవరైనా వెలిగించవచ్చు. బట్ మాంసాహారాన్ని తిని వాళ్ళు వెలిగించుకోవచ్చా అంటే వెలిగించుకోవచ్చు. మాంసాహారం తిన్నటువంటి రోజు వెలిగించకూడదు. అంటే ఈరోజు మాంసాహారం తిన్నారు, తెల్లవారుజామున వెలిగించవచ్చా అంటే మరుసటి రోజున శుభ్రం చేసుకొని వెలిగించుకోవచ్చు. సాయంత్రం మళ్ళీ మాంసాహారం తిన్నటువంటి రోజు ఈ కామాక్షి దీపాన్ని వెలిగించకుండా ఉంటే మంచిది. కొంతమంది పౌర్ణమి పౌర్ణమికి వెలిగిస్తారు, కొంతమంది శుక్రవారం శుక్రవారం నియమం పెట్టుకొని వెలిగిస్తారు, కొంతమంది ప్రతినిత్యము కామాక్షి దీపం వెలిగిస్తారు. మీ ఇష్టం, మీకు ఏ విధంగా అవకాశం ఉంటే ఆ విధంగా మీరు అమ్మవారిని పూజించుకోవచ్చు, తప్పులేదు. ఏటి సూతకంలో ఉన్నవారు ఈ కామాక్షి దీపం వెలిగించుకోవచ్చా అంటే నిరభ్యంతరంగా వెలిగించుకోవచ్చండి. ఏటి సూతకంలో ఉన్నా కూడా పూజించుకోవచ్చు. పీరియడ్స్ టైంలో మాత్రం ఈ కామాక్షి దీపాన్ని వెలిగించుకోవచ్చా అంటే 5 రోజుల వరకు వెలిగించకూడదండి. స్త్రీలు పీరియడ్ ప్రాబ్లం ఉన్నప్పుడు 5 రోజుల వరకు కాకుండా 5వ రోజు స్నానం చేసుకుని తర్వాత వెలిగించుకోవచ్చండి, తప్పులేదు. అదేవిధంగా కామాక్షి దీపం ఏ సమయంలో వెలిగించాలి? తెల్లవారుజామున 6 గంటల నుంచి 7 గంటల మధ్యలో వెలిగిస్తే చాలా శుభప్రదం. సమయం కుదరకపోతే 8 గంటలు కూడా వెలిగించుకోవచ్చు. 8 గంటల పైన వెలిగిస్తే అంత ఫలితాలు అయితే ఉండవు. మళ్ళా సాయంత్రం వెలిగించేటప్పుడు కూడా 6 గంటల నుంచి 7 గంటల మధ్య వెలిగిస్తే చాలా శుభప్రదం. 8 గంటల వరకు కూడా చేయవచ్చు. ఆ తర్వాత చేయటం అనేది మంచిది కాదని చెప్తూ ఉంటారు. ముఖ్యంగా ఏ దిక్కున వెలిగించుకోవాలి అంటే దక్షిణ దిక్కు మాత్రం ఎట్టి పరిస్థితిలోనూ వెలిగించకూడదు. తూర్పు, ఉత్తరము, పడమర ఈ 3 దిక్కుల్లో ఎటువైపైనా కామాక్షి దీపాన్ని తిప్పి వెలిగించుకోవచ్చు. ముఖ్యంగా దేవునికి అభిముఖంగా కామాక్షి దీపం వెలిగించుకోవచ్చు. మామూలు అయితే దేవుని చిత్రపటం వైపు మనం తిప్పి వెలిగిస్తాం, కానీ కామాక్షి దీపాన్ని అలా వెలిగించకూడదు. మన వైపు తిప్పి వెలిగించుకోవాలి. అంటే కామాక్షి దేవి మనల్ని చూస్తూ ఉండాలి, అమ్మవారి చల్లని చూపు మన మీద పడుతుండాలి. అంటే దీపం మనకు అభిముఖంగా ఉండాలి, ఆ దీపాన్ని అలా వెలిగించాలి. కాబట్టి ఈ నియమాలు పాటించి కామాక్షి దీపం వెలిగించినట్లయితే మన అన్ని కోరికలు కూడా అమ్మవారు తప్పక తీరుస్తుంది. అది పెద్దలు మనకి చెప్పే ఉన్నారండి. ఇంకొక అనుమానం రావచ్చండి మనకి, అన్ని కష్టాలు తీర్చి అన్ని కోరికలు తీర్చి అమ్మవారు తీరుస్తుందా అంటే ఖచ్చితంగా నమ్మకంతో చేయండి. ఒక్కసారి దీపం వెలిగిస్తే తీర్చేస్తుందా అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం ఒక్కసారి చదివితే మనం చదివిందంతా మనకి వచ్చేస్తుందా?
రాదు కదా. మనం కష్టపడితేనే కదా వచ్చేది. ఏదైనా సరే మనం కష్టపడి చదివి పరీక్షలు రాస్తేనే కదా ఉత్తీర్ణులు అయ్యేది. అలాగే కామాక్షి దీపాన్ని కూడా ఒక దీక్షగా వెలిగించినట్లయితే 40, 27 అలా మనం దీక్షగా చేసినట్లయితే మంచిది. మన కోరిక ధర్మబద్ధమైంది అయితే అమ్మవారు ఖచ్చితంగా తీరుస్తుంది. మనకి వివాహం కావాలన్నా, సంతానం కావాలన్నా, అప్పుల బాధలు తీరిపోవాలన్నా, లక్ష్మీ అనుగ్రహం కలగాలన్నా, పిల్లలు బాగా చదువుకోవాలి అన్నా ఇటువంటి కోరికలు కోరుకోవాలి. అంతేకాని మనకు తెలిసి తీరని కోరికలు కోరుకోవడం, పిచ్చ పిచ్చ కోరికలు కోరుకుంటే దేవుడు వాళ్ళు మనకంటే తెలియని వారు కదా. ఎవరికి ఏమి ఇవ్వాలో ఆ దేవునికి తెలుసు. మనం భక్తి శ్రద్ధలతో పూజించి నమస్కారం చేసుకుంటే మనకి ఏం ఇవ్వాలనేది దేవునికి తెలుసు. అప్పుడు ఆ అమ్మవారే మనల్ని నమ్మి చేస్తే మన కోరికను తీరుస్తుంది. కాబట్టి కామాక్షి దీపం శాస్త్రోక్తంగా ఎలా వెలిగించుకోవాలి, ఎటువంటి మంత్రాలు లేకుండా ఈ దీపాన్ని ఎలా పూజించాలి అనేటువంటి విషయాలన్నీ కూడా మీకు వీడియోలో అర్థమైందని అనుకుంటా. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much అండి.